Mass audience pulse catch చేయాలంటే కమర్షియల్ సినిమాల్లో ఐటమ్ సాంగ్ అనేది పక్కా ఉండాల్సిందే అని చాలామంది మేకర్స్ ఫీల్ అవుతూ ఉంటారు. ఇక అందులోనూ ఎన్నో ఏళ్లుగా మాస్ హీరోగా పేరు తెచ్చుకున్న నటసింహం నందమూరి బాలకృష్ణ సినిమాలో ఐటమ్ సాంగ్ ఉండకపోతే ఎలా? అందుకే బాబీ దర్శకత్వంలో తెరకెక్కిన డాకు మహారాజ్లో కూడా ఓ ఐటమ్ సాంగ్ను యాడ్ చేశారు మేకర్స్. ఇక న్యూ ఇయర్ సందర్భంగా ఈ యొక్క సాంగ్కు సంబంధించి ఫస్ట్ పోస్టర్ను విడుదల చేశారు. ఇక జనవరి 2న సాయంత్రం 5:16 ఫుల్ సాంగ్ను రిలీజ్ చేసింది చిత్రబృందం. ఇక ఈ యొక్క పాట రిలీజ్ అయిన వెంటనే బాలయ్య ఫ్యాన్స్లో ఫుల్ జోష్ నింపేలా ఉంది. దబిడి దిబిడి అంటూ సాగే ఈ యొక్క పాటలో బాలయ్యకు జోడిగా ఊర్వశి రౌతేలా కనిపించింది. ఇక ఇద్దరు కలిసి ఎనర్జిక్ స్టెప్పులతో ఆడియన్స్ను ఎంటర్టైన్మెంట్ చేశారు. మామూలుగా బాలయ్య పాటలో వేసే స్టెప్పులకు సపరేటు ఫ్యాన్ బేస్ ఉంది. తాజాగా విడుదలైన రిరికే సాంగ్లో కూడా అలాంటి స్టెప్పులు రివీల్ చేశారు. దీంతో ఈ సాంగ్ ఇంపాక్ట్ చార్ట్ బస్టర్ అయిపోయింది. ఇక రేపటి నుండి దీనిపై రీల్స్ కూడా వస్తాయని ఫ్యాన్స్ నమ్మకం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇక ఊర్వశి రౌతేలా గ్రేస్ అయితే సాంగ్కు స్పెషల్ అట్రాక్షన్ యాడ్ అయిందని చెప్పవచ్చు. ఇక ఇప్పటికే తెలుగులో పలు స్టార్ హీరోలతో కలిసి స్టెప్పులేసిన ఊర్వశి ఇప్పుడు బాలయ్యతో కలిసి చిందులేసింది. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందని చెప్పాలి. ఇక ఈ యొక్క సాంగ్ను చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క సాంగ్ను వీక్షించిన యంగ్ టైగర్ Jr NTR తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలాబాబాయ్ సాంగ్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క సాంగ్లో మీరు వేసిన స్టెప్స్ కానీ, అలాగే ఊర్వశి రౌతేలతో కలిసి మీరు వేసిన గ్రేస్ఫుల్ మూమెంట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ, లిరిక్స్ కానీ, శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో మీ డ్యాన్స్ మూమెంట్స్ అయితే చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క సాంగ్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Jr NTR చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి.